ఏఐటీయూసీ రాష్ట్ర సమితి డ్రైవర్లకి పిలుపునిస్తా ఉంది. పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలి. డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గించాలి. లైసెన్స్ లో ఆటోలు, ఎఫ్సీలు ప్రైవేటు వాళ్ళకి ఇచ్చే ఆ, విధానాన్ని రద్దు చేయాలి. ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చిన అనుమతులు వెంటనే రద్దు చేయాలి. ఆటోలు, ఎఫ్సీలు, డ్రైవింగ్ లైసెన్స్ లో ప్రైవేటు వాళ్ళకి ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలి. ప్రైవేటు వాళ్ళకి అనుమతులు ఇచ్చిన ప్రైవేట్ లైసెన్సులు, ఎఫ్సీలు వెంటనే రద్దు చేయాలి. ఆటో డ్రైవర్లకు జీవనోపాధి కల్పించాలి. వాహన మిత్ర పదిహేను వేలు వెంటనే ఇవ్వాలి. వాహన మిత్ర పదిహేను వేలు వెంటనే ఇవ్వాలి. జీవో నెంబర్ అరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలి. ఆటోలకు పార్కింగ్ స్థలాలు ఇవ్వాలి. ఆటోలకు పార్కింగ్ స్థలాలు ఇవ్వాలి. ఏఐటీయూసీ జిందాబాద్. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. చేయాలని చెప్పి ఆటో డ్రైవర్లు అండ్ మోటార్ కార్మికులకి ఆంధ్రప్రదేశ్ ఆటో డ్రైవర్స్ అండ్ మోటార్ కార్మిక సంఘం ఏఐటీయూసీ పిలుపునిస్తా ఉంది. కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రమాదాల నివారణ పేరుతో హిట్ అండ్ రన్ చట్టం చేశారు. దానివల్ల ఆటో అండ్ మోటార్ కార్మికుల మీద తీవ్ర భారాలు పడతా ఉన్నాయి. రాష్ట్రంలో చంద్రబాబు అధికారంలోకి వస్తే వాహన మిత్ర పదిహేను వేలు ఇస్తామన్నారు. జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేస్తామన్నారు. ప్రమాదంలో చనిపోయిన డ్రైవర్కి ఆ, ఐదు లక్షలు, ఇంటికాడ చనిపోయినటువంటి వాడికి పది లక్షలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి సంవత్సరం అయింది. ఈ రోజు వరకు ఒక హామీని కూడా అమలు చేయకుండా డ్రైవర్ని తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా జూలై తొమ్మిదో తారీఖు నాడు ఓ విశాఖ ఆంధ్రప్రదేశ్లో ఆటోల బంద్, రవాణా సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి ఆ ప్ర- ఆ డ్రైవర్లకి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఈ సమ్మె బంద్ చేసి ప్రభుత్వాలకు.